లయన్స్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కి దాతృత్వంతో ఇచ్చిన 2 కోట్ల విలువైన 600 గజాల స్వంత స్థలంలో లయన్ మాటూరి రంగారావు, మంగతాయారు 316B Lions Skill Development and Leadership Institute మూడంతస్తుల భవనం నిర్మించి ఆదివారం వైభవంగా ప్రారంభోత్సవం చేశారు.
లయన్ మాటూరి మంగతాయారు వారి కుటుంబ సభ్యులు లయన్స్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ కి దాతృత్వంతో ఇచ్చిన 2 కోట్ల విలువైన 600 గజాల వారి స్వంత స్థలంలో లయన్ మాటూరి రంగారావు, మంగతాయారు 316B Lions Skill Development and Leadership Institute మూడంతస్తుల భవనం నిర్మించి ఆదివారం వైభవంగా ప్రారంభోత్సవం చేశారు. లయన్ డాక్టర్ బాదం బాలకృష్ణ, లయన్ బివిఎస్ రెడ్డి, లయన్ మాటూరి సిద్ధార్థ ట్రెజరర్గాను 35 మంది ట్రస్టీలుగా ఏర్పడి లయన్స్ సభ్యుల నుండి 3 కోట్ల రూపాయలు విరాళాలు సేకరించి ఈ భవనాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. జిల్లా గవర్నర్ ఈవీవి ఈశ్వర్ కుమార్ గ్రౌండ్ ఫ్లోర్ను ముఖ్య అతిథులుగా విచ్చేసిన లయన్స్ ఇంటర్నేషనల్ మూడవ ప్రెసిడెంట్ ఎన్ఆర్సి లయన్ వి విజయ్ కుమార్ రాసు, పిఐడి లయన్ చిగురుపాటి వరప్రసాద్ మొదటి అంతస్తును, లయన్ డాక్టర్ అరవిందం గ్రంథి లలిత రెండవ అంతస్తు ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గౌరవ అతిథులుగా విచ్చేసి మాటూరి కుటుంబీకుల సేవా నిరతిని కొనియాడారు. ఈ భవనం ప్రజోపకార కార్యక్రమాలకు సద్వినియోగం కావాలని సూచించారు. జిల్లా నలుమూలల నుండి సుమారు 400 మంది లయన్స్, ఇంకా ఇతర జిల్లాల నుండి అనేక మంది లయన్ లీడర్స్, అతిథులు విచ్చేసి అభినందించారు.
నగర్లో లయన్ మాటూరు రంగారావు మంగతాయారు లయన్స్ డిస్ట్రిక్ట్ 316B leadership ఇన్స్టిట్యూట్ని మా కాబోయే లయన్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ లయన్ విజయ్ కుమార్ రాజు గారు, మా అందరికీ అత్యంత ఆప్తులైన లయన్ చిగురుపాటి వరప్రసాద్ గారు, పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్, మిగతా లయన్స్ సమక్షంలో మా లయన్స్ జిల్లా గవర్నర్ ఈశ్వర్ కుమార్ గారి నేతృత్వంలో ఓపెన్ చేయడం జరిగింది. మాటూరు మంగతాయారు గారు వారి ఫ్యామిలీ నుంచి సుమారు 1.5 కోట్ల విలువ చేసే 568 గజాలు ప్లస్ ఇంకో 628 గజాల స్థలం ఇవ్వడం, ఇక్కడ 3.5 కోట్లు ఖర్చు పెట్టి ఈ నాలుగంతస్తుల భవనాన్ని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కింద పబ్లిక్ అంతా కూడా ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాల రూపకల్పనకు ఉపాధి అవకాశాలు వచ్చేటి చేయడం కూడా మా యొక్క ఆశయం. మరి దీనికి సహకరించిన ట్రస్టీలకి అలాగే డోనర్స్కి, ప్రత్యేకంగా పెద్ద పెద్ద డోనర్స్ వచ్చారు ఇక్కడికి. మన గ్రంథి లలిత గారు వారి ఫ్యామిలీ నుంచి సుమారు 30 లక్షల పైన ఇవ్వడం జరిగింది. అలాగే మా లయన్స్ గవర్నర్ చేసిన పాస్ట్ మల్టిపుల్ కౌన్సిల్ చైర్మన్ అనిల్ కుమార్ సేఠ్ గారు 25 లక్షలు, ఇలా అందరూ 15 లక్షలు, 10 లక్షలు అందరూ కూడా మరి ఇవ్వడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రతి వారికి అలాగే మాటూరు రంగారావు ఫ్యామిలీకి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
లయన్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి జిల్లా తూర్పుగోదావరి జిల్లా. పూర్వపు తూర్పుగోదావరి జిల్లా అయినటువంటి 316Bలో అత్యద్భుతమైనటువంటి ఒక 316B జిల్లాలో లీడర్షిప్ ఇన్స్టిట్యూట్ని నెలకొల్పుని దాన్ని కన్స్ట్రక్ట్ చేసుకుని ఇవాళ ప్రారంభించుకోవడం చాలా గొప్ప విషయం. దీనికి ముఖ్య దాతలైనటువంటి మా లయన్ పాస్ట్ గవర్నర్ మాటూరి మంగతాయారు గారు, వారి హస్బెండ్ రంగారావు గారు, ఇతర దాతలు గ్రంథి లలిత్ గారు, వారి కుటుంబ సభ్యులు, ప్లస్ ఈ జిల్లాలో లయన్ సభ్యులు అందరూ కలిసి 3.5 కోట్లు వెచ్చించి రాబోయే తరాలకి లీడర్షిప్పు, రకరకాల ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేసుకునే విధంగా ఈ ఇన్స్టిట్యూట్ని నెలకొల్చుకోవడం, లెస్ దాన్ 3 ఇయర్స్లో కన్స్ట్రక్ట్ చేసుకుని ప్రజలకు డెడికేట్ చేయడం అనేది ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ మరి ప్రతి లయన్ సభ్యుడిని ఈ జిల్లాలో అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
నన్ను అనౌన్స్ చేసిన తర్వాత నాకు ఈ ఆలోచన వచ్చింది. మా కుటుంబ సభ్యులందరితో డిస్కస్ చేయగానే అందరూ కూడా ఏకగ్రీవంగా క్యారీ ఆన్, మనం తప్పకుండా ఈ సైట్ని ఇద్దామని అందరూ ముందుకొచ్చారు. ముందుగా నా కుటుంబ సభ్యులకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక తర్వాత అదంతా నడిపించింది మా చైర్మన్ బాదం బాలకృష్ణ గారు అండ్ ఆల్ అదర్ ట్రస్టీస్. 35 మంది ట్రస్టీసు దీనికి ఉన్నారు. 3.5 కోట్లు వ్యయంతో ఈ మూడంతస్తుల భవనాన్ని చాలా సుందరంగా దీన్ని తీర్చిదిద్దినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దీన్ని కలకాలం ఇలాగా కాపాడుకుంటూ మంచి కార్యక్రమాలు చెయ్యాలన్న ఉద్దేశంతో మేము ఈ ఆర్గనైజేషన్కి ఇవ్వడం జరిగింది. సో కట్టించిన అందరికీ కూడా, దాతలకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాజమండ్రి ప్రజలందరికీ నా అభినందనలు. నేను రాజమండ్రి కార్పొరేషన్గా రూపొందినప్పుడు ఫస్ట్ డెప్యూటీ మేయర్గా సర్వీస్ చేశాను. ఆ టైంలో స్కూల్లో ఉన్న పిల్లలందరినీ చూసి చాలా ఆనందం ఒక పక్కన, ఒక పక్కన బాధ కలిగేది. ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ అన్నది మనం ఎలా క్రియేట్ చేస్తాము అని ఆలోచిస్తూ ఉండేదాన్ని. అలా ఫ్యామిలీలోనే మా వాళ్ళందరూ ఇష్టపడినప్పుడు ఒక ట్రస్ట్ కింద ఫామ్ అయ్యి సర్వీసెస్ చేయటానికి ఒక కమ్యూనిటీ హాల్ లాగా కడదాము అని ఆలోచన చేసి ఆడిటర్ రాహుల్ గారిని అడ్వైస్ తీసుకోవడానికి వచ్చాను. లయన్స్ క్లబ్స్కి ఆయన ఆడిటర్. వారు సలహా ఇచ్చారు, మాటూరి మంగతాయారు గారు సైట్ ఇచ్చారు కదమ్మా, మీరు అందులో డొనేట్ చేయండి, అది ఒక మంచి బిల్డింగ్ రూపొందుతుంది అని. అప్పుడు ఒక ఫ్లోర్ కట్టడానికి 20 ల్యాక్స్ ఇస్తానని ప్రామిస్ చేశాము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున.
మాటూరి మంగతాయారు గారు, రంగారావు గారు కలిసి మా ఇంటికి వచ్చి నన్ను లయనిజంలో జాయిన్ చేశారు. నేను ఇంటి బాధ్యతలు నిర్వర్తిస్తూ సర్వీస్లో పాల్గొనడానికి వాళ్ళిద్దరూ నాకు గైడ్ లైన్స్. వారికి వారిచ్చిన స్థలాన్ని ఓ మంచి బిల్డింగ్గా రూపొందుతుంది కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపున మేము ముగ్గురం ట్రస్టీలుగా ఉన్నాం మా ఫ్యామిలీలో. మా అత్తగారు, మామగారి తరపున ఒక రూమ్కి అట్లాగా దాదాపు 30 ల్యాక్స్ దాకా నేను మా ఫ్యామిలీ తరపున డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన లయన్ రంగారావు గారు, మంగతాయారు గారు వాళ్ళ ఫ్యామిలీకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా ఫ్యామిలీ నుంచి.